రాష్ట్రంలో మద్యం ధరల పెంపుతో ఏడాదికి 3.5 వేల కోట్ల అదనపు ఆదాయం ప్రభుత్వానికి వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఫిబ్రవరిలోనే బీర్ల ధరలు పెంచిన సర్కారు తాజాగా లిక్కర్ ధరలను సైతం సవరించింది. క్వార్టర్పై కనీసం 10, ఫుల్ బాటిల్పై బ్రాండును బట్టి 60 నుంచి 80 రూపాయల వరకు ధరలు పెంచింది. బీరు ధరల పెంపుతో 1500 కోట్లు, మద్యానికి మరో 2000 కోట్లు ఏడాదికొస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. సవరించిన మద్యం ధరలతో ఈ ఆర్థిక ఏడాది 40,000 కోట్లకు పైగా ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఫిబ్రవరిలో బీర్ ధరలు పెంచిన సర్కారు ధరల నిర్ణాయక కమిటీ సిఫారసు మేరకు 828 రకాల మద్యం ధరలను పెంచింది. క్వార్టర్పై కనీసం 10, హాఫ్ పై 20 నుంచి 40, ఫుల్ బాటిల్ పై బ్రాండును బట్టి 60 నుంచి 80 రూపాయల వరకు పెంచినట్లు బెవరేజెస్ కార్పొరేషన్ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. చీప్ లిక్కర్, బీరు, బ్రీజర్ లాంటి రెడీ టు డ్రింక్లను ఇందులో నుంచి మినహాయించినట్లు ఆబ్కారీ శాఖ వెల్లడించింది. మరోవైపు రాష్ట్ర ఎక్సైజ్ ఆదాయం ఏటికేడు పెరుగుతోంది. 2024-25 ఆర్థిక ఏడాదిలో ఎక్సైజ్ శాఖకు 34,600 కోట్ల ఆదాయం వచ్చింది. 2023-24లో 34,800 కోట్లు వచ్చింది. అయితే అదే ఏడు కొత్త మద్యం దుకాణాల కోసం వచ్చిన దరఖాస్తుల ద్వారా 1,264 కోట్లను అందులోంచి మినహాయిస్తే 7% పెరుగుదల కనిపిస్తోంది. 2023-24లో 3.62 కోట్ల కేసుల లిక్కర్, 5.48 కోట్ల కేసుల బీర్లు అమ్ముడయ్యాయి. 2024-25లో 3.69 కోట్ల కేసుల లిక్కర్, 5.31 కోట్ల కేసుల బీర్ల విక్రయాలు జరిపి 2% పెరిగినట్లు ఎక్సైజ్ శాఖ తెలిపింది. మొత్తం మీద 2025-26 ఆర్థిక ఏడాదిలో మద్యం ధరల పెంపు కారణంగా 3.5 వేల కోట్ల ఆదాయం అదనంగా ప్రభుత్వానికి సమకూరుతుందని ఆబ్కారీ శాఖ అంచనా వేస్తోంది.